హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు నేను మీకు సింపుల్ హెల్తీ రెసిపీస్ చూపిస్తున్నాను. ఈరోజు మాత్రం అది హెల్తీ అనలేము, ఎందుకంటే మనం బ్రెడ్ తోటి, కానీ బ్రెడ్లో కూడా నేనైతే మల్టీగ్రెయిన్ బ్రెడ్డే తెచ్చుకుంటానండి, బ్రౌన్ బ్రెడ్. అది మామూలు బ్రెడ్, మిల్క్ బ్రెడ్ అనుకోండి, మైదా కలుస్తుంది కాబట్టి అంత హెల్తీ కాదు, పెద్దవాళ్ళని తినడానికి ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి నేను బ్రౌన్ బ్రెడ్ మల్టీగ్రెయిన్తో ఉండేటువంటి బ్రెడ్ తీసుకొచ్చాను. బ్రెడ్ తోటి సింపుల్గా స్వీట్ చేస్తున్నాను. ఇది పదే 10 నిమిషాల్లో ఏ రిలేటివ్స్ వచ్చినా బంధువులు వచ్చినా చక్కగా వాళ్ళకి చేసి పెట్టచ్చండి. ఎక్కువ టైం ఉండదు. దానికి కొంచెం పాలు కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు. నా ఛానల్ చూస్తుంటే తప్పనిసరిగా లైక్ చేస్తారు కదా, చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసుకోండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక చూద్దాము ఎంత సింపుల్గా నేను 10 నిమిషాల్లోనే బ్రెడ్ స్వీట్ చేశానో చూద్దామా. కూల్ కూల్గా ఉండే బ్రెడ్ స్వీట్ అండి ఇది. మీరు చక్కగా 10 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. బ్రెడ్ స్లైసెస్ 4 ఉంటే చాలు, ఎంత చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఈ ఫుల్ వీడియోని చూడండి, చూసి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ మిల్క్ ఉంటే చాలు, మిల్క్ బ్రెడ్ తోటి ఈ స్వీట్ ఎలా చేసానో చూద్దాం పదండి ఫ్రెండ్స్. మిల్క్ తోటి బ్రెడ్ ఉన్నదనుకోండి, బ్రెడ్ స్లైసెస్ తోటి స్వీట్ చేసుకున్నాను. దానికోసం చక్కగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కస్టర్డ్ పౌడర్ ఒక 2 స్పూన్లు తీసుకొని, ఇది వెనిల్లా ఫ్లేవర్ అండి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే సన్నగా తురిమిన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు, అలాగే ఒక హాఫ్ లీటర్ పాలు, 4 అంటే 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చక్కగా 4 ముక్కలుగా ఇలా ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని 4 పీసెస్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దీంతో టేస్టీ టేస్టీగా ఉండే బ్రెడ్ స్వీట్ చేసుకుందాం. ఓన్లీ మిల్క్ బ్రెడ్ ఉంటే సింపుల్గా చేసేసుకునేది. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదనుకోండి, మన కార్న్ ఫ్లోర్ అయినా వేసేసుకోవచ్చు. ఒక బాండి పెట్టేసేసుకుని మనం చక్కగా దానిలో నెయ్యితో లేదా నూనెతో, మీ ఇష్టం అండి. మీకు నెయ్యి ఎక్కువగా ఉంది అవైలబుల్ అనుకుంటే నెయ్యితోటే చేసుకోవచ్చు, లేదనుకోండి కొంచెం నెయ్యి కొంచెం వెన్న వేసేసుకొని చేసేసుకోవచ్చు. ఈ బ్రెడ్ స్లైస్లన్నీ దీనిలో వేయించుకోవటానికేనండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేస్తున్నాను. దీనిలో చక్కగా బ్రెడ్ స్లైసెస్ను అన్నిటినీ పెట్టేసుకొని లైన్గా వేయించేసేసుకుందాం.
బ్రెడ్ త్వరగా వేగిపోతుంది కాబట్టి మనం రెండు వైపులా వేయించుకుంటూ త్వర త్వరగా వేసేసుకోవాలి. కొంచెం మరీ హై సెగ పెట్టామనుకోండి మాడిపోతాయి, కలర్ మరీ మారితే బాగుండదు. అందుకని చెప్పేసి మనం రెండు వైపులా ఎంచక్క వేయించేసుకోవాలి బ్రెడ్లన్నీ. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. వేగిపోయిన బ్రెడ్లన్నీ తీసుకుందాం. ఇలాగే మిగతా బ్రెడ్లన్నీ కూడా వేయించేసేస్తాం. అన్ని బ్రెడ్స్ తీసేసేస్తున్నాను వేయించి పెట్టుకున్నవి. తీసిన తర్వాత ఇదే బాండీలో మనం పాలు పోసేసుకుందామండి. ఇవి బాగా కాగనిచ్చేద్దాం. ఇంకొంచెం పాలు మిగిలిచ్చేసానండి. ఇప్పుడు దీనిలో మనం ఈ కస్టర్డ్ పౌడర్ అంతా పాలల్లో మనం బాగా కలిపేసేసుకుందాం. చూడండి, ఇదంతా బాగా కలిపి లంప్స్ లేకుండా కలిపి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదంతా పక్కన పెట్టేద్దాం. కాగిన తర్వాత దీనిలో మనం షుగర్ వేసేసుకుందాం. ఒక హాఫ్ కప్పు చక్కెర వేసేస్తున్నానండి. చక్కరగా చక్కెర కరుగుతూ ఉంది. చక్కెర అంతా కరిగి పాలంతా పొంగొస్తున్నప్పుడు మనం చక్కగా మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ వేసేసుకుని గట్టి పడకుండా ఉడికేసేసుకుందాం. చూడండి, త్వరగా చిక్కబడిపోతుంది. ఇక స్టవ్ ఆపేసేసి బ్రెడ్స్ వేసేసుకుందాం. చక్కగా ఇదంతా దీనిలో పోసేసుకుందాం. అన్నీ వరుసగా ఇవన్నిటిని కూడా బ్రెడ్స్ అన్నీ దీనిలో ముంచేసేద్దామండి. 10 నిమిషాల్లో రెడీ చేసుకుని హెల్తీ స్వీట్ అండి. పిల్లలకి ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళని కూడా ఇష్టంగా తినేసేయచ్చు. మీకు నచ్చిందనుకోండి తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు కదా. అన్నిటినీ మనం ఇలా దీనిలో డిప్ చేసేసేసేయాలి.
దీనిపైన చక్కగా బాదం పొడి, పిస్తా పొడి రెడీ చేసేస్తే ఇది కూల్ కూల్గా తింటే బాగుంటుంది. ఒక గంట 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని చక్కగా తినేసేయచ్చండి. చూసారా, సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ చేసే bread sweet రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయాలి అనుకుంటే తప్పనిసరిగా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టేవన్నీ చూడొచ్చు. చూసారు కదండి నేను చేసిన వంట ఎంత సింపుల్గా చేశాను. హడావుడి హడావుడిగా పరిగెత్తి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరూ హెల్త్ రెసిపీస్ ముందుగానే మైండ్లో పెట్టుకుంటే, ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ ముందుగానే ఇలా చేద్దామని ముందు రోజే మనం ప్లాన్ వేసుకుంటే ఈజీగా టకటక చేసేసుకొని మన వర్క్ మనకు వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా, తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. చూసి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్తీ రెసిపీ, సింపుల్ రెసిపీ చేసినప్పుడల్లా మీరు ట్రై చేయడానికి ప్రయత్నించండి. Thanks for watching అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Bye friends.